వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా ప్రసాదం చేసుకుంటే మాకేం గొప్ప కాదు మేము ఇరవై రోజుల నుంచి మేము చూపుతున్నాము బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గర సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాం భారీ కూడా తగ్గి వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళ అలవాటు కొద్దిగా రాజకీయాలు రవిడీ ఈజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అనుకూల వాడికి సరే ఎవరికి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు ఉంటుందని మేము ప్రశాంతంగా ఉండం ఈరోజు సిరిగిరి పాటు మేము వచ్చాము ఎల్లు ఏ ఊరేనా అంటాం సిరిగిరి పాటు మేము ప్రశాంతంగా చేసుకుంటున్నాం ఊళ్ళో వాళ్ళని అడగమండండి మేము ఏమైనా గొడవ చేసామా వాళ్ళు మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు చేసుకెళ్ళిన ఇళ్ళకి వెళ్ళి మేము గుర్తు అని అడుగుతున్నాం మేమంతకు చెప్తే మేమేం చేయమన్నా గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమనండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా అంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐ కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులు అండగా అంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని కొద్దిగా రాజకీయాలు చేయకుండా నిమితిగా చేయమని చెప్పండి బ్రహ్మారి రెండు ఆడవాళ్ళ మీద ఉంటే మా వారి మీద చూసుకో మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం ఏంటి అసలు మేము ఇన్ని రోజులు నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నా చూడండి ఏ ఊళ్ళోనైనా ఒక గొడవ ఏంటే అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనము అడగ రోడ్ అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటాం నువ్వు రాని మేము వెళ్లకుండా గమ్మున వచ్చి చేస్తాం సిదిలపాటు అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ రారా వాళ్ళు మాచల్లో తిరగరా వాళ్ళదైనా సిద్ధిపాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసి అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబం చేయటం వాళ్ళకి అలవాటు